చెప్పారు ఆ రోజు.
అందుకనే అమ్మాయి ఉన్న వారం చూడు మంచి బొగ్గలు వేసుకుని బయటికి వెళ్ళింది.
ఆవిడకి ఎక్కువ తినడం వల్ల అస్వస్థతకు గురైందని కూడా ఆవిడ చెప్పారు. అది బిగ్ బాస్లోకి వెళ్ళిన ఎవరైనా సరే సన్నబడి రావాలి, అది రూల్.
అవును. అవును.
ఆమె లావై వచ్చింది.
బట్ ఎవరైనా లావ్ అయితే ఇలాగే వెళ్ళిపోతారు.
అవును. అండ్ ఈ సీజన్‌లో కూడా ఇలా కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని, అంటే కామనర్స్‌కి ముందే ఒక అగ్ని పరీక్ష అని చెప్పేసి వాళ్ళు బాగా డిఫికల్ట్ టాస్క్‌లు పెట్టి వాళ్ళని సెలక్షన్ చేసి, ఫిల్టర్ చేసి, ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళని లోపలికి పంపించి, అంటే ఈ కొత్తగా ఈసారి అది ఇంట్రొడ్యూస్ చేశారు. మరి దీనిపైన మీరు ఏమంటారండి ఈ ప్రాసెస్?
అది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఒక లైన్ ఉంది, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవం అని అన్నట్టుగా వాళ్ళు అగ్గి పరీక్షలు పునీతులు చేసి తీసుకొచ్చారు.
ఆ!
బట్ దాంట్లో కొంతమంది చాలా నిజంగానే అగ్గిలాగా లైక్ హరీష్, కామన్ మ్యాన్ వీళ్ళందరూ కూడా కొంచెం గట్టిగానే ఫైర్ అయ్యారు, బాగుండింది.
హ్మ్.
But again celebrities, common man ఆ రాజకీయాలన్నీ పట్టుకొచ్చారు.
అవును. అవును. Tenants, owners.
అందులో మన దమ్ము శ్రీజ రాజకీయాలు గట్టిగానే చేశారు.
ఆ!
సో ఆ రకంగా కొంత కామన్ మ్యాన్కి నెగిటివ్ అయింది చెప్పాలంటే.
హ్మ్.
కామన్ మ్యాన్ పేరుకెళ్ళండి, బట్ వాళ్ళందరి చోటమోటా ఇన్స్టాగ్రామ్ సెలబ్రిటీసే, చోటమోటా అని కూడా కాదు కొంచెం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో బిగ్ బాస్ నోటీస్ చేసినంత సెలబ్రిటీసే వాళ్ళు.
ఆ!
అయితే ఆ రాజకీయాలు ఇవన్నీ జనాల్లో కొంత అసహనం అయితే తెప్పించాయి.
హ్మ్.
శ్రీజ వెళ్ళిపోవడానికి 1 వీక్ ముందు నిజంగా వెళ్ళిపోతే బాగుండు, ఈవిడ గట్టి గట్టిగా అరుస్తుందని. బట్ తర్వాత కొంచెం పాజిటివ్ వచ్చే టైంలో వాడిని పంపించారు.
కొట్టిపోయింది పియానోస్లో.
అవును.
అది సినిమాలో చూపిస్తుంటారు చూడండి, హీరో ఫస్ట్ అన్ని అదవ వేషాలు వేస్తుంటాడు, సడన్గా వాడు మంచిగా మారిపోతే వాడు అందరు తిడుతుంటారు.
ఆ! అవును.
అలా అయిపోయింది పాపం.
అంటే శ్రీజ అందరి మీద నోరేసుకొని పడిపోతది. గట్టి గట్టిగా అరుస్తది. మెయిన్ ఆమె వాయిస్ ఆమెకి నెగెటివ్ అన్నట్టు తను కూడా చెప్పుకుంది. బేసిక్‌గా నా వాయిసే ఇంత అని. అండ్ ఇందాక మన హరీష్ గారి గురించి మాట్లాడుకున్నాం.
ఆవిడ వాయిస్తో వాయిస్తారు.
ఆ! <laughs> హరీష్, హరిత హరీష్. ఆయన అంటే ఎవ్వరితోనూ ఆయన కలవకుండా అసలు బిగ్ బాస్‌కి వచ్చిందే నాకు అసలు ఫ్రెండ్స్ పెట్టుకొని, బాండింగ్స్ పెట్టుకొని నేను ఇలా ఉంటాను. ఒక మూడిస్ట్ లాగా ఆయన అంతా ఆడారు.
ఎవరైనా గుర్తొస్తున్నారా బేబక్? నాకు బంధాలు అనుబంధాలు వద్దు చెప్పు. మా టైంలో ఒకడు ఉన్నాడు
ఆ!
మా మణికంఠ
అవును.
సేమ్
పాపం అప్పుడు కూడా మనకంట సెల్ఫ్ ఎవిక్ట్ అయిపోయారు.
అంతే.
తనకి he was having some health problems.
ఇప్పుడు రాము రాథోడ్లాగా
ఆ! అవును. అంటే ఆయన ముందు హరిత హరీష్ నేను లేడీస్‌కి నా వైఫ్ నాలో సగభాగం, నేను ఇంత రెస్పెక్ట్ ఇస్తాను అట్లా ఇట్లా అని చెప్పి, బట్ తీరా హౌస్‌లోకి వెళ్ళిన తర్వాత ఆయన కంప్లీట్‌గా ఓన్లీ నెగెటివ్ షేడ్స్ ఎవరితో మాట్లాడినా అలా చిరాగ్గా మాట్లాడడం, ఇలా చేయటము, నాకు ఎవరితోనూ మింగిల్ అవ్వకుండా ఉండటం. ఆయన ఇంకా లాస్ట్‌కి వచ్చేసరికి సోలోగా ఒక్కడే ఉండిపోవటం, ఇంకా అలా ఉండి ఉండి ఆయన ఏదో హోమ్ సిక్ అనో ఏదో రీజన్ వల్ల ఆయన వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అవును,
ఆయన వెళ్ళిపోవటం.
he became so low.
హ్మ్. <laughs>
So low కాబట్టి సో లో అయిపోయాడా?
అది
ఆ!
ప్రతి పదంలో అర్థం తీసి నువ్వు పజిల్ చేస్తున్నావు చూడు, నువ్వు ఒక పెద్ద పజిల్వి.
అంతే.
He has to go to Guinness Book of World Records. నాకు అనిపిస్తుంది భాష ఏదో ఒక రోజు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి వెళ్తాడు. మీరు కన్ఫర్మ్ రాసుకోండి ఆడియన్స్.
నువ్వు ఫస్ట్ గిన్నేసి దాని మీద బుక్ అయ్యి దాని మీద ఎక్కుతుంది, అదే గిన్నేసి బుక్ వేసి ఎక్కాడు ఉంటారు.
దేనికి అంటే
ఓకే వద్దు,
ఆడియన్స్, 10 TV ప్రేక్షకులారా, మీరు గుండె ధైర్యంతో, గుండె నిబ్బరంతో, అమ్మ నువ్వు కూడా ఈ అరగంట ప్రాణం గుప్పిట్లో పెట్టుకో.
అలా అలా అదే అదే అదే.
ఎప్పటి నుంచి ఏ మిసైల్ వస్తుందో మనకి, అది ఆ మిసైల్ కూడా అర్థం కాదు మనకి. దాన్ని అర్థం చేసుకునే టైం అంటే మన బుర్ర పదును పెట్టాలి.
అవును,
ఆ టైం కల్లా అయిపోతాం మనం.
ఆ ఇంటెలిజెన్స్ అన్నది మనకు ఉండాలి.
ఇక్కడ మీరు nominate కూడా చేయలేము నన్ను.
It's a test for our IQ, test for our IQ.
అవును. Yeah.
ఇక్కడ నువ్వు నన్ను నామినేట్ కూడా చేయలేవు.
అండ్ సీరియస్లో ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడు బిగ్ బాస్ 9లో అంటే ఇంత ఫ్రీగా ఇంత ఇదిగా ఇలా మింగిల్ అయిపోయి ఇలా హడావిడి చేస్తూ యాక్టివ్గా ఉండే వాళ్ళైతే ఎవరు అంత కనిపించట్లేదు. స్టార్టింగ్ వీక్స్ అయితే అందరు చాలా డంబుగానే అనిపించారు టు బి ఫ్రాంక్. దాని తర్వాత తర్వాత చెప్పడం వల్ల కొంచెం పికప్ అవటం, వాంటెడ్లీ వాళ్ళు ఏదో స్క్రీన్లో కనిపించాలని ఏదో ఒకటి చెయ్యటం లాంటివి జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళ ఇంటర్వ్యూకి వస్తే కూడా ఇలా ఇదే అంటావమ్మా.
డెఫినెట్గా అదే అంటాను, ఎందుకంటే చాలా మందికి ఒపీనియన్.
ఇప్పుడు మేము సీజన్ 8 కాబట్టి మాకు బటర్ వేస్తున్నారు.
లేదు లేదు సీరియస్లీ
9 వాళ్ళు వస్తే యాక్చువల్లీ 8తో కంపేర్ చేస్తే 9 వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు.
అలా
అసలు కామనర్స్ అనేది చాలా ఇదిగా
లేదు లేదు, తను చెప్పిన పాయింట్లో నేను ఎక్కడ ఏకీభవిస్తాను అంటే కావాలని వాంటెడ్గా చేస్తున్నారు తప్ప న్యాచురల్గా
ఎక్కడ.
అది అది.
రావట్లేదు.